నమస్కారం, ప్రజాదర్శిని టీవీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. తల్లాడ పట్టణం ప్రజాపాలన కార్యక్రమంలో జిల్లా collector vp gautham పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తల్లాడ పట్టణంలో జరిగే ప్రజాపాలన కార్యక్రమానికి ఇప్పటి వరకు మొత్తం 2300 దరఖాస్తులు వచ్చాయని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీలకు అప్లికేషన్ ఫామ్ తీసుకుని ప్రజాపాలన కార్యక్రమం వద్దకు వస్తే ఇక్కడ సంబంధించినటువంటి అధికారులే అప్లికేషన్ ఫామ్ ను పూర్తి చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ పొట్టేటి సంధ్యారాణి, ఎంపీడీఓ కొండపల్లి శ్రీదేవి, ఈవో సువర్ణ, ఉమా, స్పెషల్ ఆఫీసర్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా తల్లాడ మండల్ తల్లాడ గ్రామ పంచాయతీని సందర్శించడం జరిగింది. ఇక్కడ చాలా సుజావుగా దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ అనేది జరుగుతూ ఉన్నది. ఈ గ్రామంలో దాదాపు 3000 పైచిలుకు కుటుంబాలు ఉంటే 2300 దరఖాస్తుల దాకా రావడం జరిగింది. సో మీకు ఎవరికైనా కూడా ఎలాంటి డౌట్ ఉన్నా కూడా మీరు ఇక్కడ వచ్చి మీకు హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేశాము, ఇక్కడ వచ్చి అడగొచ్చు. ఎట్లా అవుతుందో ఏమవుతుందో అని భయపడాల్సిన అవసరం లేదు. అప్లికేషన్ ఫామ్ తప్పైనా కూడా ఇంకో అప్లికేషన్ ఫామ్ ఇస్తాము. అదేమి అంటే దానికోసం అప్లికేషన్ ఫాలో అవుద్దా అని ఆలోచించిన అవసరం లేదు. తీసుకొచ్చి మీరు ఇక్కడ వస్తే మీకు అన్ని విధాలుగా హెల్ప్ చేయడానికి మీ ప్రతి ఊర్లో కూడా మీ అధికారులు ఉంటారు, వాళ్ళు మీకు మొత్తం కూడా సహకారం అందిస్తారు. అట్లానే ఆ ప్రజాపాలన సభ రోజు వచ్చి ఇవ్వడం మాత్రం కాకుండా ఫర్దర్గా కూడా 6వ తారీఖు దాకా అక్కడనే గ్రామ పంచాయతీ కార్యాలయంలో కానీ మున్సిపల్ కార్యాలయంలో కానీ మీరు సమర్పించగలరు. రేషన్ కార్డులో కానీ అడ్రస్ వేరే ఉంది, లేకపోతే నా పేరు ఎక్కలేదు అట్లాంటిది ఉన్నా కూడా పర్లేదు, మీరు 6 గ్యారంటీస్కి అప్లై చేయడానికి అదేమి అడ్డుగా రాదు. అట్లనే మీ భూమి కూడా పక్క ఊర్లో ఉంది, వేరే ఊర్లో ఉంది, నా అడ్రస్ వేరే ఉంది, దాన్ని మార్చుకోవాలా అట్లాంటిది కూడా మీరు ఎలాంటి అనుమానాలు అవసరం లేదు. మీరు ఉన్నది ఉన్నట్టు సమర్పిస్తే సరిపోతుంది. వెరిఫికేషన్ అప్పుడు మేము అన్నీ చూసుకుంటాం. Thank you.
జిల్లాలో.